Want it, and life don't seem familiar when I'm lonely without you. I keep bringing us back to life.
ఆయన అని నీకంటే భక్తి. అది అందులో పాలరాయి కనపడ్డన్నాళ్ళు కనపడ్డనన్నాళ్ళు నీకు భక్తి అంటే అక్కడ నీకు ఈశ్వరుడేం కనపడ్డావు, నీకు పాలరాయిలో విగ్రహమే కనపడుతుంది. నీకు ఆవిడికి విగ్రహాలు కనపడలేదు. ఆ వచ్చినటువంటి తల్లి పోకలదమ్మక్క ఇవి సీతారామ లక్ష్మణుల విగ్రహాలు అనలేదు ఆవిడే. ఆవిడంది, రామా రామా నా రాముడే, రామా ఎన్నాళ్ళయింది అన్నం తిని, రామా ఎన్నాళ్ళయింది పుట్టేమిటి, ఎన్ని పురుగులు పాకేసాయి, ఎంత ఇబ్బంది పడిపోయావు, అయ్యో రామా అని గుండెలు బాదుకుని ఏడిచేసింది. అది భక్తి. భక్తి ఒక్క పూటలోనో ఒక్క గంటలోనో వచ్చేసేది కాదు. శరీరం మీద పెట్టుకునేటటువంటి రకరకాలైనటువంటి ఆభరణముల వలనో పెట్టుకునేటటువంటి చిహ్నముల వలనో భక్తి ఆవిష్కృతము కాదు. భక్తి ఇక్కడి నుంచి పొంగాలి. ఆవిడ ఏడిచింది. ఏడిచి, రామా నాకేముంది, నేనేం చేయగలను నీకు, ఎండకి వానకి ఇలా ఉంటున్నావా, ఈ కొండ మీదే ఉంటానంటావా, కొండ మించి రావా, పోనీలే నీకు పందిరేస్తానంది అని ఓ నాలుగు కర్రలు తీసుకొచ్చింది. నాలుగు వేపులా పాతింది, నాలుగు అడ్డు కర్రలు కట్టింది, ఓ మూడు నిలువు కర్రలు కట్టింది. కట్టి దాని మీద నాలుగు తాటాకులు పరిచింది. పోన్లే కొంచెం చల్లగా ఉంటుంది ఇందులో ఉండదు అంటే తనకున్నంతలో సేవించింది ఆవిడ. అదే దేవాలయం ఆవిడికి. అందులో పెట్టుకుని ప్రతిరోజు తాటిపళ్ళు అట్టుకొచ్చేది. తాటిపండు బాగా పండిపోయిన తర్వాత తాటిపండు కింద పడిపోతుంది, మంచి సువాసన వస్తుంది. బంగారానికైనా అంత రంగు ఉంటుందేమో, ఉంటుందో ఉండదో తెలియదు, కానీ బాగా నల్ల, లోకంలో సాధారణంగా పళ్ళు బాగా పండిపోతే పచ్చగా అయిపోతాయి అన్నీ. తాటిపండు ఒక్కటి బాగా పండిపోతే పైన బాగా నల్లగా అయిపోతుంది. బాగా నల్లగా అయిపోయిన తాటిపండు పైనుంచి కింద పడితే కొంచెం పిట్లుతుంది. పిట్లి లోపల నుంచి సువాసనను ఆ గుజ్జు పచ్చగా బంగారంలా కనపడుతుంటుంది. ఎంత గొప్పగా ఉంటుందో. ఇవన్నీ నువ్వు తిన్నావా ఎప్పుడైనా అని అనకండి, చెప్పడానికి తినే ఉండక్కర్లేదుగా. కాబట్టి అంత చక్కటి తాటిపళ్ళు తీసుకొచ్చి ఆవిడికి దొరికేవే పాపం. ఆ తాటిపండు తీసుకొచ్చి రామా తిననేది. అదేనా మామిడి పండు అండి తాటిపండు? తాటిపండు తినడం అంత తేలిక? ఆయన చక్రవర్తి కుమారుడు, ఇంకొక చక్రవర్తికి అల్లుడు. అటువంటి వాడు ఈవిడ పెట్టినటువంటి తాటిపండు తినాలి. తాటిపండు తినాలంటే పళ్ళు ఊడిపోతాయి. దాని అంత తొందరగా ఏం ఊడు రాదు. ఆ పైన ఉన్నటువంటి ఆ పీచు ఊడదీసి లోపలదంత గబగబా తినేసేలా ఏం ఉండదు. సీతాఫలం పండు గబగబా తినేస్తానంటే కుదరదు, ప్రశాంతంగా చప్పరించి గింజలు ఉమ్మాలి. సపోటా పండు తింటే తిన్నట్టు తినేస్తానంటే కుదరదు దాన్ని. తాటిపండు తినాలంటే దంతాలకు పుష్టి ఉండాలి, జీర్ణం అవ్వాలి. రోజు తాటిపండు తింటే వేడి చేసేస్తుంది, కామెర్లు వస్తాయి. తాటిపండు రోజు ఎవడు తింటాడు? తినలేడు, బరువుహారం అది, పైగా జీర్ణం అవ్వదు.
అటువంటి తాటిపండు రోజూ పెట్టింది ఆవిడ, తిన్నాడు ఆయన. తప్ప ఇదేటమ్మా రోజు తాటిపండు ఏమిటి, ఓ పొద్దున పూట కాస్త ఓ రెండు ఇడ్లీ పెట్టవా అని ఆయన ఏం అడగలేదు, ఆవిడేం పెట్టలేదు, తాటిపళ్ళే పెట్టింది. పరమేశ్వరుడు నువ్వు భక్తితో పెట్టాలి తప్ప నువ్వు భక్తితో పెట్టిన దానికి పొంగిపోతాడు ఆయన. ఆయన చిన్నబుచ్చుకునేవాడు కాడు. నువ్వు పెట్టినది పరమభక్తితో పెడితే స్వీకరించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. అందుకే ఆవిడ పెట్టిన తాటిపళ్ళు తిన్నాడు మహానుభావుడు. తిని ఆ పందిరిలో ఉన్నాడు. ఆవిడికి చెప్పాడు ఒకరోజు, బెంగ పెట్టుకోక. ఆవిడ బెంగంతా ఏమిటో తెలుసా అండి, నేను పెద్దదాన్ని అయిపోతున్నాను, ఏదో రోజు వచ్చి కాస్త ఓ తాటిపండు ఎడుతున్నాను, పందిరేశాను, గాలికి ఆకు ఎగిరిపోతే మళ్ళీ ఆకు పెడుతున్నాను, పెద్దదాన్ని అయిపోతున్నాను రామా.
ఆడికి వెళ్ళి అలా నిచ్చిన ఫోటో. నేను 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 ఎంత తీసుకెళ్ళి ఫోటో చేస్తాను.